హలో ఆస్పిరెంట్స్, తెలంగాణలో పవర్ సెక్టర్లో రాబోయేటువంటి జూనియర్ లైన్మెన్, జూనియర్ ప్లాంట్ అటెండెంట్కి సంబంధించిన నోటిఫికేషన్స్ కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ కూడా ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అయితే ఈ సిరీస్లో ముందున్న వీడియోస్ చూడకుండా ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నారో వారందరూ ఈ సిరీస్లో ముందున్న వీడియోస్ చూడండి. వాటికి సంబంధించి నేను బేసిక్స్, కరెంటు అంటే ఆవేశము, కరెంటు, వోల్టేజ్, పవరు, ఎనర్జీ, ఆ తర్వాత రెసిస్టెన్స్, నిరోధకత, ఓమ్స్ నియమము, ఇలాంటి సంబంధించి అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఆ తర్వాత ఇది ఈ సెషన్లో ఇక్కడ దీనికి సంబంధించి విద్యుత్ యొక్క ప్రభావాలు అనే దాని పర్టికులర్ టాపిక్ గురించి ఈరోజు దీనిలో మాట్లాడబోతున్నాం. అయితే ఇక్కడ విద్యుత్ యొక్క ప్రభావాలు అంటే మనకు కరెంటుకి సంబంధించి, అంటే ఒక సర్క్యూట్లో కరెంట్ ప్రవహిస్తున్నప్పుడు, ఒక విద్యుత్ ప్రవహిస్తున్నప్పుడు దాని ద్వారా వేరే వేరే మనకు ప్రభావాలు అనేవి ఉంటాయన్నమాట. ఓకే, ఆ ప్రభావాలు ఏంటి, ఎఫెక్ట్స్ ఏంటి అనే దాని గురించి మనం డిస్కస్ చేస్తాము. అయితే మనకి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో వివిధ అప్లియన్సెస్, వివిధ డివైజెస్ అవన్నీ కూడా ఈ పర్టికులర్ ఎఫెక్ట్స్కి సంబంధించి ఏదో ఒక దాన్ని ఉపయోగించుకొని, ఏవైనా కొన్నింటిని ఉపయోగించుకొని అది పనిచేయడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఆ రకంగా సో వీటి యొక్క డిస్కషన్, వీటి గురించి చదువుకోవడం అనేది ఆ విధంగా మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో పెద్దగా ఇంపార్టెంట్ కాకపోయినా ఇది మనకు ఆ కాన్సెప్ట్లో భాగంగా చాలా ముఖ్యమైన అంశంగా మనం ఇక్కడ తీసుకోవాలి. అయితే ఇక్కడ విద్యుత్ యొక్క ప్రభావాలు, ఎఫెక్ట్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ ఏమేమి ఉంటుందని చూద్దాం. వాటిలో ఇక్కడ మనం హీటింగ్ ఎఫెక్ట్ అన్నాం, వీటిని తాపన ప్రభావం, దీన్ని తాపన ప్రభావం అంటాము. ఇంకోటి కెమికల్ ఎఫెక్ట్, రసాయన ప్రభావము, మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్, అయస్కాంత ప్రభావము, గ్యాస్ అయనైజేషన్ ఎఫెక్ట్, గ్యాస్ అయనీకరణ ప్రభావము, స్పెషల్ రేస్ ఎఫెక్ట్, ప్రత్యేక కిరణాల ప్రభావము అంటారు. ఆ తర్వాత షాక్ ఎఫెక్ట్, దీన్నే షాక్ ప్రభావము అని చెప్పేసి అంటాం. అయితే దీనిలో ప్రతి దాన్ని గురించి కూడా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇక్కడ heat effect, okay, heating effect దీన్ని చూసినప్పుడు ఇక్కడ నేను ఇంతకుముందు సెషన్కి సంబంధించి అక్కడ రెసిస్టెన్స్ అనే దాన్ని, నిరోధము అనే దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు మీకు చెప్పాను, నిరోధం అంటే ఏంటి అంటే ఒక పర్టికులర్ వాహకంలో మనకు ఎలక్ట్రాన్ ప్రవహిస్తున్నప్పుడు దాని పక్కనున్న ఇమ్మొబైల్ అంటే కదలలేనటువంటి అయాను ఏదైతే ఉన్నదో, పరమాణు ఏదైతే ఉన్నదో అది దాని యొక్క మూమెంట్ను అడ్డగిస్తుంది, అంటే దాని యొక్క కదలికను అడ్డగిస్తుంది. అట్లా కదలికను అడ్డగించినప్పుడు ఆ పరమాణుకి, అంటే దాని అక్కడ అయాన్ అంటే అయానికి మరియు ఈ ఎలక్ట్రానికి మధ్యన కొంత ఘర్షణ అనేది ఏర్పడుతుంది, ఫ్రిక్షన్ అనేది ఏర్పడుతుంది. ఆ రకంగా ఘర్షణ అనేది ఏర్పడడం వలన ఎలక్ట్రానికి మరియు ఆ పరమాణుకి, సో ఆ రకంగా మనకు అక్కడ ఆ ఘర్షణ ప్రభావం వలన కొంత వేడి అనేది వస్తుంది, ఉష్ణం అనేది వస్తుంది. సో ఆ రకంగా ఒక పర్టికులర్ వాహకానికి, ఒక పర్టికులర్ ఎలిమెంట్కి ఉన్నటువంటి రెసిస్టెన్స్ ప్రాపర్టీ, నిరోధము అనే గుణం వలన, సో దానివలన మనకి ఇక్కడ హీట్ అనేది, ఉష్ణం అనేది జనరేట్ అవుతుంది. దీన్ని మనం హీటింగ్ ఎఫెక్టు, ఉష్ణ ప్రభావము అని చెప్పేసి అంటాం అనమాట. ఓకే, ఇక్కడ దీనికి సంబంధించింది.
ఓకే, మరి ఈ పర్టికులర్ కాన్సెప్ట్ మనం ఈ హీటింగ్ ఎఫెక్ట్ అనే దాని గురించి, ఉష్ణం యొక్క ప్రభావం అనే దాని గురించి మనము తెలుసుకున్న తర్వాత ఇక్కడ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ దాన్నే జౌల్స్ లా ఆఫ్ హీటింగ్ అంటాము. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీని గురించి ఇక్కడనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది తెలుసుకున్న తర్వాత మిగిలిన అంశాలు డిస్కస్ చేద్దాం. ఓకే, సో ఇప్పుడు నేను ఏం చెప్తున్నాను, ఒకసారి చిన్నగా రివైజ్ చేస్తే మనకు ఒక వాహకంలో ప్రవహిస్తున్న ఎలక్ట్రాన్ దాని పక్కనున్న పరమాణువు లేదా అయాన్ ద్వారా మనకు అడ్డగించబడుతుంది. దాని ద్వారా ఆ పరమాణువుకి ఎలక్ట్రానిక్ మధ్య ఘర్షణ అనేది ఏర్పడుతుంది. ఆ ఘర్షణ వలన అక్కడ ఉష్ణము లేదా వేడి అనేది ఉత్పత్తి అవుతుంది. దీన్ని మనం ఉష్ణం యొక్క ప్రభావము అంటే విద్యుత్ యొక్క ఉష్ణ ప్రభావము అని చెప్పేసి అంటాం అనమాట. రైట్. అయితే ఇక్కడ జౌల్ అనే ఒక సైంటిస్టు, ఓకే, జౌల్ అనేటటువంటి సైంటిస్ట్ ఇక్కడ ఏం చేసినాడంటే ఈ పర్టికులర్ ఏదైతే ఉష్ణ ప్రభావం ఏదైతే ఉన్నదో, ఒక ఎలక్ట్రిక్ కరెంటు, ఒక విద్యుత్ అనేది ఒక వాహకంలో ప్రవహించినప్పుడు, ఒక ఎలిమెంట్లో ప్రవహించినప్పుడు, ఓకే, దాని ద్వారా ప్రొడ్యూస్ అవుతున్నటువంటి ఉష్ణము, వేడి ఏదైతే ఉన్నదో దానికి ఒక రకమైన ఈక్వేషను అనేది ఇచ్చిండనమాట. ఓకే, దానికి ఒక రకమైన మ్యాథమెటికల్, ఒక గణిత శాస్త్రపరంగా ఒక పర్టికులర్ ఈక్వేషన్ అనేది, ఒక సమీకరణం అని ఇచ్చిండనమాట. ఓకే, ఆ సమీకరణాన్నే ఇక్కడ ఏమంటామంటే ఫస్ట్ ఒక నియమాన్ని ఆయన ప్రయోగించిండు, దాన్ని కనిపెట్టిండు. ఆ నియమం ద్వారా ఒక సమీకరణాన్ని తీసుకొచ్చిండు. దాన్నే Joule's law of heating, Joule's ఉష్ణ నియమము, జౌల్స్ ఉష్ణ సమీకరణము, జౌల్స్ ఉష్ణ సమీకరణం అని చెప్పేసి అంటాం. ఓకే, మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఆయన ఇచ్చిన నియమాన్ని చూద్దాం. నియమం ఏంటి? Joule's law of heating, Joule's ఉష్ణ నియమం ఏం చెప్తున్నదంటే ఒక పర్టిక్యులర్ ఎలిమెంటు, ఓకే, దానిలో మనకు విద్యుత్ ప్రవహిస్తున్నప్పుడు, ఓకే, విద్యుత్ ప్రవహిస్తున్నప్పుడు ఉష్ణము ప్రొడ్యూస్ అవుతున్నది. అయితే ఆ ప్రొడ్యూస్ అయినటువంటి ఉష్ణము, విద్యుత్ ఏదైతే ఇక్కడ ఉష్ణము తాపన అనే చర్య, తాపన అనేటువంటి ప్రభావం ఏదైతే ఉన్నదో, హీట్ ఉష్ణం ఏదైతే ఉన్నదో అది దేనికి మనకు అనులోమానుపాతంలో ఉంటుందంటే దానిలో ప్రవహిస్తున్నటువంటి కరెంటు యొక్క స్క్వేర్కి అనులోమానుపాతంలో ఉంటుంది. అంటే దానిలో ప్రవహిస్తున్నటువంటి కరెంటు యొక్క వర్గానికి అనులోమానుపాతంలో ఉంటుంది అన్నాడు. ఇది ఒక పాయింట్. ఇంకోటి, అందులో ప్రొడ్యూస్ అవుతున్నటువంటి ఉష్ణము, అందులో ప్రభావితమవుతున్నటువంటి, అందులో దాని ద్వారా వస్తున్నటువంటి ఉష్ణము అనేది ఆ పర్టికులర్ వాహకానికి లేకపోతే ఆ పర్టికులర్ ఎలిమెంట్కి ఉన్నటువంటి రెసిస్టెన్స్, నిరోధానికి అనులోమానుపాతంలో ఉంటుంది అన్నాడు. ఇది ఇంకొకటి. నెక్స్ట్, అందులో దానివల్ల ప్రొడ్యూస్ అవుతున్నటువంటి ఏదైతే ఉష్ణం అనేది దానిలో ఆ ఎలక్ట్రిక్ కరెంటు, విద్యుత్ కరెంటు అనేది ఎంత సమయం ప్రవహిస్తున్నది అనే దాని మీద కూడా దానికి కూడా ప్రపోర్షనల్గా అనులోమానుపాతంలో ఉంటుంది అని చెప్పిండు అనమాట. కాబట్టి ఈ మూడు కూడా, ఓకే, ఈ జౌల్స్ లా ఆఫ్ హీటింగ్కి సంబంధించినటువంటి సబ్ కాన్సెప్ట్స్ అనమాట. ఓకే, ఆయన మూడు అంశాలు చెప్పిండు. ఏం చెప్పిండు? దానిలో ప్రొడ్యూస్ అవుతున్నటువంటి ఉష్ణం అనేది, అంటే ఒక ఎలిమెంట్లో ఒక వాహకమో లేదా ఇంకో ఏదైనా ఒక పరికరము, ఒక డివైజు, దాని లోపల విద్యుత్ ప్రవహిస్తున్నప్పుడు దాని ద్వారా బయటికి వస్తున్నటువంటి ఏదైతే ఉష్ణం ఏదైతే ఉన్నదో ఆ ఉష్ణం అనేది దానిలో ప్రవహిస్తున్నటువంటి కరెంట్ యొక్క వర్గానికి అనులోమానుపాతంలో ఉంటుంది, అది కలిగి ఉన్నటువంటి నిరోధానికి అనులోమానుపాతంలో ఉంటుంది, దానిలో కరెంట్ ఎంత సమయం ప్రవహిస్తుంది అనే సమయానికి అనులోమానుపాతంలో ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. ఇది 1, ఇది 2, ఇది 3 అని తీసుకుంటాం అనమాట. కాబట్టి ఈ మూడింటిని కలిపి ఒకే ఈక్వేషన్ రాసుకుంటే ఓకే, ఒక పరికరములో లేదా ఒక వాహకములో ప్రొడ్యూస్ అవుతున్నటువంటి హీటు అనేది, ఉష్ణం అనేది okay, proportional to I square, proportional to R, proportional to T అనేది రాసుకుంటాం అనమాట. ఓకే, ముందుగా అయితే proportional to I square, R and T అని చెప్పేసి రాసుకుంటాం. అయితే నేను ఇంతకుముందు సెషన్లో చెప్పినప్పుడు ఓమ్స్ నియమం చెప్పినప్పుడు చెప్పాను, ఇలాంటి అనులోమానుపాతం అనే ఉన్నటువంటి ఇలాంటి సంబంధాలు మనకు వాటిని ఎలిమినేట్ వాటిని తీసేయడానికి ప్రయత్నం చేస్తాం అనమాట. మనకు ఇక్కడ మ్యాథమెటికల్గా అంటే గణిత శాస్త్రపరంగా వాటి యొక్క ఆ సమీకరణాలను మనం సింప్లిఫై చేసే దానిలో భాగంగా అనులోమానుపాతం అనేది తీసేసి అక్కడ ఈక్వల్ టు అనేది పెట్టుకొని ఒక స్థిర గుణకాన్ని, ప్రపోర్షనాలిటీ కాన్స్టెంట్ని మనము ఇంక్లూడ్ చేసుకుంటామని చెప్పేసి అన్నమాట. సో అక్కడ ఆ రకంగా మనకు resistance V proportional to I, I proportional to V అనే కాన్సెప్ట్ చెప్పినప్పుడు okay, I is equal to V by R అనేది, okay, V is equal to IR అనే దానిలో భాగంగా ఇక్కడ ఆర్, ఇక్కడ 1/R అనేది స్థిర గుణకము ప్రపోర్షనాలిటీ కాన్స్టెంట్లో భాగంగా వచ్చిందని చెప్పేసి అన్నాం కదా. ఓకే, ఆ రకంగానే ఇక్కడ కూడా ఈ అనులోమానుపాతం అనే సంబంధాన్ని తీసేసి ఈక్వల్ టు పెట్టుకొని ఇక్కడ బై జే అని చెప్పేసి రాసుకుంటాం. జే అనేది ఇక్కడ ప్రపోర్షనాలిటీ కాన్స్టెంట్, స్థిర గుణకము. ఓకే, దాన్నే ఇక్కడ ఏమంటామంటే జౌల్స్ కాన్స్టెంట్. ఓకే, దీన్నే జౌల్స్ కాన్స్టెంట్ లేకపోతే జౌల్స్ గుణకము అని చెప్పేసి అంటాం అనమాట. ఓకే, జౌల్స్ కాన్స్టెంట్ అని చెప్పేసి అంటాం. ఓకే, దీన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఏదైతే జౌల్స్ కాన్స్టెంట్ ఉన్నదో ఈ జౌల్స్ కాన్స్టెంట్ని ఓకే, దాని యొక్క వాల్యూ ఎంత అనేది రాసినప్పుడు దాన్ని ఏం చెప్తారంటే joules constant J is equal to 4.4 okay joules per calorie అని రాస్తారనమాట. Okay, 4.2 joules per calorie అని రాస్తారనమాట. అంటే ఇక్కడ జరుగుతున్నట్టు జౌల్స్ అంటే జౌల్ అంటే ఇక్కడ జౌల్ అనే దానికి దేనికి మనము యూనిట్ అని చెప్పినాం ఇంతకుముందు క్లాస్లో, అది వర్క్ లేదా ఎనర్జీకి. ఓకే, అది ఒక యూనిట్ అనమాట. ఇక్కడ కెలరీ అనేది ఇక్కడ హీట్ అనే దానికి, హీట్ అంటే ఉష్ణానికి ఇక్కడ మనం ఒక యూనిట్ లాగా చెప్తాం అనమాట. అంటే ఒక 4.2 జౌల్స్ ఆఫ్ పని జరిగినప్పుడు అంత ఈక్వల్ అంటే ఒక 1 క్యాలరీ ఆఫ్ హీట్ ప్రొడ్యూస్ అవుతుంది అని ఇక్కడ 1 క్యాలరీ ఆఫ్ హీట్ ప్రొడ్యూస్ అవుతున్నది, ఉష్ణం ప్రొడ్యూస్ అవుతున్నది అని ఒక రకమైన కాన్స్టెంట్ని ఇక్కడ ఆ రీసెర్చ్లో భాగంగా ఆయన తీసుకురావడం అనేది జరిగిందనమాట. ఎవరు? జౌల్స్ అనే సైంటిస్ట్. కాబట్టి సో దాన్ని ఇక్కడ మనం ఎట్లా రాసుకుంటామంటే హెచ్ is equal, దాన్ని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తాము, I square RT by 4.2, okay, so joule per calorie అని రాసుకుంటాం అనమాట. ఓకే, సో దీన్ని ఓవరాల్గా అంతా సింప్లిఫై చేసేసి ఇట్లా రాస్తారు. Okay, 0.24 okay I square R T, okay, I square RT calories అని రాస్తారనమాట. ఇది దీనికి సంబంధించింది. సో ఆ రకంగా ఒక పర్టికులర్ పరికరంలో ప్రొడ్యూస్ అవుతున్నటువంటి విద్యుత్ యొక్క ప్రభావం చేత ప్రొడ్యూస్ అవుతున్నటువంటి ఉష్ణం ఏదైతే ఉన్నదో ఆ ఉష్ణం అనేది okay 0.24 okay then into okay current square, దానిలో ప్రవహిస్తున్న కరెంట్ యొక్క వర్గము, దాని యొక్క రెసిస్టెన్స్ వాల్యూ, దానిలో ప్రవహిస్తున్నటువంటి కరెంట్ యొక్క సమయము. ఓకే, అది మల్టిప్లై ఆ వాల్యూ సబ్స్టిట్యూట్ చేస్తే ఎంత వస్తుందో అన్ని క్యాలరీస్ ఆఫ్ హీట్ అనేది మనకు ప్రొడ్యూస్ అవుతున్నది అని జౌల్స్ నియమం అనేది చెప్తున్నది. ఇది జౌల్స్ సమీకరణం, జౌల్స్ ఈక్వేషన్ అని చెప్పేసి అంటాం. సో దాన్ని మళ్ళీ ఒకసారి ఇక్కడ రాసుకునే ప్రయత్నం చేద్దాం. H is equal to 0.24 I square R T calories అని చెప్పేసి రాస్తాం అనమాట. ఓకే, ఇది దీనికి సంబంధించింది. మరి ఇక్కడ మనం ఇంకొక కాన్సెప్ట్ని మనం చూద్దాము. ఇక్కడ I is equal to V by R అనేది ఏదైతే ఓమ్స్ నియమము, ఏదైతే ఓమ్స్ లా అనేది ఏదైతే మనం చదివినామో అది ఇందులో సబ్స్టిట్యూట్ చేసే ప్రయత్నం చేద్దాం. అందులో పెట్టినప్పుడు 0.24 I is equal to V by R పెట్టేస్తున్నాను, స్క్వేర్ వర్గము into R into T calories అని రాసుకోండి. ఓకే, సో దీన్ని బట్టి 0.24 దీన్ని ఎట్లా రాసి చూడండి, V square by R square into R into T calories అని రాస్తాం. ఓకే, సో దీని నుంచి ఈ స్క్వేర్ అండ్ ఈ ఆర్ క్యాన్సిల్ చేయండి. So that H is equal to ఇక్కడ ఏం రాస్తాం, 0.24 V square by R T okay calories అని రాస్తాం అనమాట. కాబట్టి జౌల్స్ లా ఆఫ్ హీటింగ్లో మనకు 0.24 okay 0.24 H is equal to 0.24 I square RT అనేది రాసుకోవచ్చు. ఓకే, కరెంట్ వాల్యూ ఇచ్చినప్పుడు లేకపోతే వోల్టేజ్ వాల్యూ ఇచ్చినప్పుడు వి స్క్వేర్ బై are అనే దాన్ని కూడా రాసుకోవచ్చు అనమాట. ఓకే, ఇక్కడ చూడండి I square by are అనేది ఇక్కడ, okay V square by R అనేది ఇక్కడ, ఈ రెండు కూడా పవర్ని చూపిస్తున్నాయి అనే ఇంకొక అంశాన్ని చాలా చాలా important. Okay, power, okay I square R, okay I square R లేదా okay V square by R అనేది రెండు కూడా పవర్ని చూపిస్తున్నాయి అనే అంశాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. పవర్ని ఇండికేట్ చేస్తున్నాయి. మరి పవర్ అనేది ఎట్లా చెప్పారు సార్ అంటే ఇక్కడ హెచ్ అనేది ఏంటి, హీటు. మరి హీట్ అనేది ఏంటి, హీట్ అనేది మనకు ఎనర్జీ అన్నమాట. ఒక హీట్ ఎనర్జీ, ఉష్ణం అనేటటువంటి శక్తి. ఓకే, మనం ఇస్తున్నటువంటి విద్యుత్ శక్తి ఇక్కడ ఉష్ణ శక్తిగా మార్చబడింది అనేది జౌల్స్ నియమం అనమాట. ఓవరాల్గా చెప్పాలంటే నేను ఇంతకుముందు క్లాస్లో కూడా law of conservation of energy, శక్తి నిత్యత్వం ఏమో చెప్పాను. అక్కడ ఏం చెప్పాను, ఉష్ణము అంటే ఒక శక్తి అనేది పుట్టించబడలేదు, నాశనం చేయబడలేదు. ఒక దగ్గర ఉష్ణం ఉన్న ఒక దగ్గర శక్తి అనేది ఉన్నదంటే ఆ శక్తి ఇంకొక శక్తి నుంచి మార్పు చెందింది అని చెప్పబడుతుంది అనమాట, ఉష్ణ నిత్యత్వ నియమాన్ని అనుసరించి. కాబట్టి ఆ రకంగా ఇక్కడ హీట్ ఎనర్జీ అనేది వచ్చిందంటే మనం ఇస్తున్నటువంటి ఏదైతే ఎలక్ట్రికల్ ఎనర్జీ ఏదైతే ఉన్నదో దాని ద్వారా ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది, మార్పు చెందింది అని ఇక్కడ చెప్పబడుతుంది. అయితే ఓవరాల్గా దీన్ని అనుకుంటే ఇక్కడ దీని ఎనర్జీ అంటున్నాం అనమాట. మరి ఈ V² by R అనేది పవర్ అయినప్పుడు పవర్ని మనం టైంతో మల్టిప్లై చేసాం టీ. ఇక్కడ కూడా I² by R అనేది పవర్ అయినప్పుడు ఆ పవర్ని టీతో మల్టిప్లై చేసాం అనమాట. మరి ఇంతకుముందు క్లాస్లో చెప్పాను ఎనర్జీ అంటే ఓకే పవర్ ఇంటూ టైం అని చెప్పాను. ఓకే, మరి ఇది పవర్ అయినప్పుడు దీన్ని టైంతో మల్టిప్లై చేసినప్పుడు ఆ రకంగా ఎనర్జీ అనేది వచ్చింది ఇక్కడ. మరి ఇది పవర్ అయినప్పుడు దీన్ని టైంతో మల్టిప్లై చేసినప్పుడు ఇక్కడ ఎనర్జీ అనేది వచ్చిందనమాట. ఇది దీనికి సంబంధించిన అంశము. ఆ రకంగా ఇక్కడ మనకు జౌల్స్ లా నియమం అనేది మనకు ఈ కాన్సెప్ట్స్ అనేది చెప్తుంది. ఇది ఈ రెండు ఈక్వేషన్స్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉన్నది. దీనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి చేద్దాం మనం ఒక సెషన్లో. ఓమ్స్ నియమము మరియు ఈ జౌల్స్ లా ఆఫ్ హీటింగ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఒకేసారి చేసే ప్రయత్నం చేద్దాం. రైట్, అయితే ఇక్కడ అది అయిపోయింది. మనం తాపన ప్రభావం గురించి కంప్లీట్గా డిస్కస్ చేసేసాం. ఓకే రైట్, ఇప్పుడు కెమికల్ ఎఫెక్ట్ అనే దాని గురించి చూద్దాం. రసాయన ప్రభావం. ఈ రసాయన ప్రభావానికి అప్లికేషన్ ఏంటి? అనువర్తనం అంటే అప్లికేషన్ ఏంటి అంటే ముఖ్యంగా బ్యాటరీ అనేది ముఖ్యమైనటువంటి అనువర్తనం. దాంతోపాటు ఎలక్ట్రోప్లేటింగ్ అని చెప్పేసి అంటాం. ఇది కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశం. ఓకే, మరి బ్యాటరీ అనేది ఒక రసాయన చర్య. అంటే ఒక బ్యాటరీ అనేది ఏంటిది? ఒక ఎలక్ట్రికల్ ఎనర్జీని మనకి ఇస్తుంది. ఓకే, మరి ఇది ఒక కెమికల్ ఎనర్జీని ఒక రసాయన చర్యలు, ఒక కెమికల్ ఎనర్జీ అనేది ఒక ఎలక్ట్రికల్ ఎనర్జీగా మార్పు చెంది ఆ రకంగా డీసీ అనే పవర్, డీసీ అనేటువంటి ఆ విద్యుత్ని మనకి ఇస్తుంది అనమాట. ఓకే, మరి ఆ రకంగా అందులో జరుగుతున్నటువంటి అది ఒకటి. మరి మనకు ఎలక్ట్రాలిసిస్ అనేది ఒకటి ఉంది. ఎలక్ట్రాలిసిస్ అంటే ఏంటి? ఎలక్ట్రాలిసిస్ అంటే ఒక పర్టికులర్ యాసిడ్ గుండా, ఒక రసాయన ఆమ్లం గుండా మనం కరెంటును పంపించినప్పుడు ఆ కరెంట్ అనేది ఆ కరెంటును పంపించినప్పుడు ఆ పర్టికులర్ కరెంట్ అనేది ఆ యాసిడ్ని అయనీకరణం చేస్తుంది. For example H2SO4 అనే యాసిడ్ ఒకటి ఉన్నది. ఈ H2SO4 అనే యాసిడ్ మనము ఇక్కడ లెడ్ యాసిడ్ బ్యాటరీలో ఎలక్ట్రోలైట్గా వాడుతున్నాం. ఓకే, మరి దాని నుంచి మనం ఛార్జింగ్ ప్రాసెస్లో ఏం జరుగుతుంది? ఇది H2+ and SO4- అనే భాగాలుగా విడిపోతుంది అనమాట. ఓకే, సో ఆ రకంగా ఈ SO4- అనేది అక్కడున్న లెడ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అది PbSO4ని ఏర్పరిచి కొన్ని ఎలక్ట్రాన్స్ని రిలీజ్ చేస్తుంది. ఓకే, ఆ ఎలక్ట్రాన్స్ మన సర్క్యూట్ గుండా ప్రవహించినప్పుడు అది ఒక DC పవర్ని ఇస్తుంది, ఒక DC కరెంట్ని ఇస్తుంది అనమాట. ఓకే, ఇది నేను సింపుల్గా చెప్పాను. నేను బ్యాటరీస్ వచ్చినప్పుడు నేను క్లియర్గా వాటి గురించి చెప్తాను, ఎక్కువ సమయాన్ని ఇక్కడ వెచ్చించకుండా జస్ట్ మీరు అర్థం చేసుకోండి. కెమికల్ ఎఫెక్ట్, రసాయన ప్రభావం అనేది మనకు బ్యాటరీలో ఒక ముఖ్యమైనటువంటి అంశము. బ్యాటరీ ఛార్జింగ్ ప్రాసెస్లో అయినా డిశ్చార్జింగ్ ప్రాసెస్లో అయినా మనకు జరుగుతున్నది ఏంటిదంటే రసాయన ప్రభావం అనేది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఆ రకంగానే ఎలక్ట్రోప్లేటింగ్ కూడా. ఇంకొకటి అయస్కాంత ప్రభావం. ఇక్కడ మనం ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి సంబంధించి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్ విద్యుత్ అయస్కాంత తత్వము అనేది ఏదైతే ఉన్నదో, సో ఇది ముఖ్యమైన అంశం. ఈ విద్యుత్ అయస్కాంత తత్వం అనేది ఏదైతే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎఫెక్ట్ అనేది మనకు లేదు అనుకోండి, అసలు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ లేనే లేదనమాట. అంటే ఒక జనరేటర్ అయినా, ఒక మోటార్ అయినా, ఒక ట్రాన్స్ఫార్మర్ అయినా, ఓకే, వాటి యొక్క ఆపరేషన్, వాటి యొక్క పనిలో భాగంగా, ఓకే, వాటి యొక్క వర్కింగ్లో భాగంగా ఈ అయస్కాంత తత్వం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ అయస్కాంత తత్వం అనేది ఒక ఎలక్ట్రికల్, ఒక విద్యుత్ తత్వాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది, ఒక విద్యుత్ తత్వం అనేది అయస్కాంత తత్వాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ మధ్యలో ఈ రెండింటి మధ్యలో, అంటే ఈ ఎలక్ట్రిసిటీకి, ఒక విద్యుత్కి, ఒక అయస్కాంతానికి మధ్యలో ఉన్నటువంటి ఈ రివర్సబుల్ సంబంధము, ఓకే, రివర్స్ చేయబడుతున్న సంబంధం ఏదైతే ఉన్నదో దీన్ని ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్, విద్యుత్ అయస్కాంత తత్వం అని చెప్పేసి అంటాం అనమాట. సో ఆ రకంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఒక విద్యుత్ అనేది ఒక మ్యాగ్నెటిజం, ఒక అయస్కాంత తత్వాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. సింపుల్గా ఎలా అన్నది నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఒక కండక్టర్, ఒక వాహకం అనేది ఉన్నది. ఆ వాహకం గుండా కరెంట్ ప్రవహిస్తూ ఉన్నది అనుకోండి. ఒక వాహకం గుండా కరెంట్ ప్రవహిస్తున్నప్పుడు దాని దగ్గరలో ఒక కంపాస్ అనేది పెట్టండి. కంపాస్ అంటే దిక్కులను సూచించేటటువంటిది, అంటే డైరెక్షన్స్ చూపించేటటువంటి, నార్త్ పోల్ ఎటు సౌత్ పోల్ ఎటు అనేది చూపించినప్పుడు చూపించేది ఉంటుంది కదా. సో అది ఆ కంపాస్ని తీసుకొచ్చి ఈ వైర్ దగ్గర పెట్టినప్పుడు ఆ కంపాస్ నీడిల్ అనేది అందులో కదులుతుంది అనమాట. కదులుతుంది, అటు ఇటు ఆసిలేట్ అవుతుంది అనమాట. ఇట్లా ఇట్లా కదులుతుంది. ఎందుకు కదులుతుందంటే ఈ కంపాస్లో మనకు అయస్కాంత తత్వం అనేది ఉన్నదన్నమాట. మరి ఈ పర్టికులర్ వాహకంలో కరెంట్ ప్రవహిస్తున్నప్పుడు అది కూడా అయస్కాంత తత్వాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. మరి అందులో ఉన్నటువంటి అయస్కాంత తత్వము ఇందులో ఉన్నటువంటి అయస్కాంత తత్వం చేత ప్రభావం చేయబడి అది కదులుతున్నది అనమాట. ఇది ఏంటిదంటే ఒక ఎలక్ట్రిక్ కరెంటు, ఒక విద్యుత్ అనేది ఒక అయస్కాంత తత్వాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది అనడానికి ఒక సింపుల్ ఎక్స్పెరిమెంట్, ఒక సింపుల్ ప్రయోగం అనమాట. ఓకే, అది దానికి సంబంధించింది. ఓకే, ఇంతవరకు చాలు ఇది. నెక్స్ట్ గ్యాస్ అయనైజేషన్ ఎఫెక్ట్ అంటాం, గ్యాస్ అయనీకరణ ప్రభావము అంటాం. దీనికి సంబంధించి ఫస్ట్ అనువర్తనం ఏంటి అని చెప్తాం. దీని అనువర్తనము ఏంటి అంటే మనము ఇల్యూమినేషన్ ఇంజనీరింగ్లో చదివేటటువంటి sodium vapour lamp, mercury vapour lamp, okay, sodium lamp, mercury lamp ఏదైతే ఉన్నదో ఇది దీనికి సంబంధించినట్టు ముఖ్యమైనటువంటి అనువర్తనం అనమాట. అయితే ఇక్కడ ఏం చేస్తుందంటే ఒక ఎలక్ట్రాన్ యొక్క ప్రవాహము, అంటే ఎలక్ట్రాన్ ప్రవాహం అంటే ఏంటి, కరెంట్ అనమాట. ఓకే, ఒక కరెంట్ అనేది ఒక పర్టికులర్ గ్యాస్లో ప్రవహిస్తున్నప్పుడు, అది సోడియంకి సంబంధించి ఒక మెర్క్యూరీ వేపర్ ల్యాంప్కి సంబంధించి దానిలో ఉన్నటువంటి గ్యాస్లో ప్రవహిస్తున్నప్పుడు, ఓకే, దానిలో ఉన్నటువంటి ఒక వాయువులో ప్రవహిస్తున్నప్పుడు ఆ వాయువు యొక్క కణాలని అయనీకరణం చేస్తుంది. ఓకే, అయనీకరణం అంటే ఏంటి? అయనీకరణం అంటే ప్లస్ పాజిటివ్ అండ్ నెగిటివ్ కణాలుగా విడిపోవడం అనమాట.
ఓకే, క్యాథోడ్ అండ్ యానోడ్గా విడిపోవడం అనమాట, కేటయాన్స్ అండ్ ఆనయాన్స్గా విడిపోవడం అనమాట. సో దీన్ని అయనీకరణం అని చెప్పేసి అంటాం. మరి ఈ అయనీకరణం జరుగుతున్న అంటే ఇక్కడున్న వాయువు ఏదైతే గ్యాస్ ఏదైతే ఈ ల్యాంపులలో ఉన్నదో, sodium vapour lamp, mercury vapour lamp, ఈ కరెంటు అందులో ప్రవహిస్తున్నప్పుడు అందులో ఉన్నటువంటి గ్యాస్ అయనీకరణం చెందడం వలన అది అందులో నుంచి కాంతిని ఉద్గారం చేస్తుంది, అంటే లైట్ని బయటికి ఇస్తుంది. సో ఆ రకంగా ఆ లైట్ని మనము ఈ సోడియం వేపర్ ల్యాంప్ నుంచి, మెర్క్యూరీ వేపర్ ల్యాంప్ నుంచి వాడుకుంటున్నాం. ఓకే, ఇది గ్యాస్ యొక్క అయనీకరణ ప్రభావానికి సంబంధించిన ఒక అనువర్తనం. ఓకే, అవి ల్యాంప్స్ మళ్ళీ వచ్చినప్పుడు చూద్దాం, వాటి గురించి ఎక్కువ డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు ఇప్పుడు. ఓకే, నేను ప్రిన్సిపల్ చెప్తున్నాను అంతే. నెక్స్ట్ స్పెషల్ రేస్ ఎఫెక్ట్ చూడండి, మనకు ఎక్స్రేస్ అని సంబంధించి కానీ, ఓకే, ఐఆర్ రేస్ కానీ, ఓకే, ఇన్ఫ్రారెడ్ రేసు, ఓకే, ఇలాంటి వాటిని చదువుకుంటాం అనమాట. సో ఇవన్నీ కూడా ఎలక్ట్రిక్ కరెంట్ వల్ల ప్రొడ్యూస్ అవుతున్నట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనకి ఏదైనా కాల్ ఫ్రాక్చర్ అయినప్పుడు, లేకపోతే ఏదైనా టీబీ వచ్చినప్పుడు, లేకపోతే ఇంకేదైనా మనకు ఛాతీలో నొప్పి ఇలాంటివి ఉన్నప్పుడు వాళ్ళు ఎక్స్రే తీస్తారు. ఓకే, ఆ ఎక్స్రే నుంచి x ray effects, x ray race అనేవి వస్తున్నాయి, ఎక్స్రే కిరణాలు. ఓకే, ప్రత్యేక ఎక్స్రే కిరణాలు అనేవి వస్తున్నాయి. ఆ ఎక్స్రే కిరణాలు కూడా మన ఏదైతే ఎలక్ట్రిక్ విద్యుత్ అనేది ఉన్నదో దాని ద్వారా ప్రొడ్యూస్ అవుతున్నవి. ఓకే, అది ఒక రకమైన అనువర్తనం. ఇక షాక్ ప్రభావం, షాక్ ప్రభావం అనేది మనకు దానికి ఏం అనువర్తనం, ప్రత్యేకంగా దాన్ని అనువర్తనంగా తీసుకోము, కానీ అది ఒక ప్రభావం అనేది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, అప్లికేషన్గా తీసుకోము. అయితే ఇక్కడ చూడండి, షాక్ అంటే ఏంటి? ఒక మానవుడు, ఒక వ్యక్తి, ఒక హ్యూమన్ బీయింగ్ ఉండా కరెంటు ప్రవహిస్తున్నప్పుడు, ఓకే, ఆయనకు ఒక 1 kilo ohm of resistance ఉంటుంది. ఓకే, మరి ఆయన ద్వారా మనకు కరెంటు ప్రవహిస్తున్నప్పుడు, ఓకే, ఆయన యొక్క నాడీ మండలాన్ని ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. అందులో ఉన్న నర్వ్స్, ఓకే, ఈ నరాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటి గుండా కరెంటు ప్రవహిస్తున్నప్పుడు ఒక రకమైన ఎఫెక్ట్ని ఇస్తుంది అనమాట. ఓకే, అంటే ఈ నాడీ మండలాన్ని ప్రభావితం చేసి, ఓకే, ఆయన అనారోగ్యానికి గురి చేసి చనిపోవడానికి కూడా కారణమవుతుంది. సో దీన్ని షాక్ ప్రభావం అంటాం అనమాట. ఓకే, సో ఇది దీనికి సంబంధించింది. కాబట్టి ఈ రకంగా ఈ సెషన్లో మనము ఎఫెక్ట్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ, విద్యుత్ యొక్క ప్రభావాల గురించి ముఖ్యంగా డిస్కస్ చేసాం. ఓకే, దానిలో భాగంగా ముఖ్యమైనటువంటి హీటింగ్ ఎఫెక్టు, దానికి సంబంధించి Joule's law of heating, Joule's ఉష్ణ నియమము, దాని యొక్క రిలేషన్స్, దాని యొక్క సమీకరణము, ఓకే, అవన్నీ డిస్కస్ చేసాం. ఓకే, ఇక్కడ I square by R and I square into R, V square by R కూడా పవర్ అనే రిలేషన్స్ కూడా మనం ఇక్కడ దాన్ని కంక్లూడ్ చేసుకున్నాం. సో ఇది దీనికి సంబంధించి అనమాట. ఓకే, వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, దాని ద్వారా నేను పెట్టేటువంటి వీడియోస్ మీకు రావడం అనేది జరుగుతుంది అనమాట. ఓకే, మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఇంకా ప్రిపేర్ అయ్యే ఉన్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. నాకు ఉన్నటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. సో ఆ రకంగా నాతో మీకు కాన్సెప్ట్ని షేర్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. Thank you.